Hello friends, how are you? ఒకానొకప్పుడు ఒక రాజ్యంలో ఒక మహారాజు ఉండేవాడు. ఆయన కొన్నాళ్లుగా చాలా దిగాలుగా ఉంటున్నాడు. కారణం, ఆయన భార్య జన్మదినం దగ్గరలోనే ఉంది. మహారాజు వైవాహిక జీవితంలో ఆయనకి కొన్ని సమస్యలున్నాయి. అందుకే మహారాజు సమస్యలు ఏమైనా కానివ్వు, ఒక్కరోజైనా మహారాణి ముఖంలో ఆనందం చూడాలని మహారాజు ఆశ. ఆయన మొత్తం మంత్రులందరినీ రాజదర్బారుకు పిలిపించారు. అక్కడకు వచ్చిన వారందరినీ సలహా అడిగారు, ఎటువంటి కానుక ఇస్తే మహారాణి ఆనందపడతారు అని. వచ్చిన వారందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా చెప్పారు. అవి ఏవీ మహారాజుకు నచ్చలేదు. ఒకరోజు మహారాజు రాజ్యంలో సంచరిస్తూ ఉండగా మార్గమధ్యంలో ఒక శిల్పాన్ని చూశారు. ఆ శిల్పం ప్రాణంతో ఉందా అనే విధంగా ఉంది. వెంటనే మహారాజు భటులతో ఆ శిల్పకారుణ్ణి తీసుకుని రమ్మన్నారు. ఆ శిల్పకారుణ్ణి మహారాజు దగ్గర ప్రవేశపెట్టారు. మహారాజు ఆ శిల్పకారుణ్ణి చూడగానే, మీ శిల్పకళా నైపుణ్యం అద్భుతం, అమోఘం, అపూర్వం. ఇంతవరకు మేం ఇలాంటి శిల్పం చూడలేదు. మీ దగ్గర ఉన్న శిల్పాలన్నింటినీ మేం మా కోటలో పెట్టిస్తాం అని అన్నాడు. ఈ మాటలు వినగానే ఆ శిల్పకారుడి ఆనందానికి అవధుల్లేవు. మీరు మా ఆస్థాన శిల్పకారుడిగా ఉండిపోండి. దీనికి ముందు మీరు మా మహారాణి శిల్పాన్ని చెక్కాలి. అది ఎంత అందంగా ఉండాలంటే మహారాణి ఆనందంతో పరవశించిపోవాలి అని అన్నాడు. ఆఖరిగా ఒక్క మాట, ఒకవేళ మీరు అలా చేయలేని పక్షంలో మీ తల ఒక్క వేటుకు తెగిపడుతుంది, జాగ్రత్త అని అన్నాడు. మహారాజు నోటి నుండి ఆఖరి వాక్యం వెలువడగానే ఆ శిల్పకారుడు కంగారు పడిపోయాడు. అతడికి చెమటలు పట్టేశాయి. రాజుగారికి నా వల్ల కాదు అని ఎలా చెప్పగలడు? తనకి ఆ శిల్పం తయారు చేయడం ఇష్టం లేకపోయినా సరేనని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ శిల్పకారుడు సరేనని వెళ్ళగానే మహారాజు చాలా ఆనందపడ్డాడు. కానీ అప్పటి వరకు ఆనందంగా ఉన్న శిల్పకారుడు మాత్రం చాలా దిగాలుగా ఉన్నాడు. అతడు అప్పటి వరకు చాలా ఆనందంగా జీవించేవాడు. కానీ మహారాజు దగ్గర నుండి వచ్చిన తరువాత చాలా బాధగా ఉంటున్నాడు. అతడు భయం భయంగానే మహారాణి శిల్పాన్ని చెక్కడం ప్రారంభించాడు. కానీ అతడు ఎన్నిసార్లు చెక్కినా ఆ శిల్పం ఏదో దుఃఖంలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఆ శిల్పంలో ఏ కోసానా జీవం కనిపించడం లేదు. అలా ఎందుకవుతుందంటే అతడు మనస్సు పెట్టి చెక్కలేకపోతున్నాడు. ఆ శిల్పకారుడికి మహారాజు ఇచ్చిన సమయం ఒక వారం. కానీ అందులో అతడు 4 రోజులు ఇలానే భయపడుతూ ఖర్చు పెట్టేశాడు. సమయం దగ్గర పడుతోంది. అతడికి భయం పెరుగుతోంది. భయంతో అతడి చేతులు పనిచెయ్యట్లేదు. అతడు తన భార్యను పిలిచి, ఈ శిల్పం అనుకున్నట్లు రాకపోయినా, సమయానికి ఇవ్వలేకపోయినా మహారాజు నా ప్రాణం తీసేస్తారు. నేను ఒక్కడినే పారిపోతే మన కుటుంబాన్ని ఏం చేస్తారు? కుటుంబం అంతా కలిసి పారిపోదాం అని భార్యతో చెప్పి రాత్రి ఊరు విడిచి వెళ్ళడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాడు. రాత్రి ఊరు విడిచి వెళ్ళడానికి ఇంటి నుండి బయటకు రాగానే ఇంటి బయట రాజుభటులను చూసి కంగారుగా లోపలికి వెళ్ళిపోయాడు. రాత్రంతా చిన్నపిల్లాడిలా ఏడవసాగాడు. అలా చూస్తూ చూస్తూ ఉండగానే తెల్లవారిపోయింది. తెల్లవారుజామున ఆ శిల్పకారుడి ఇంటి ముందు ఒక సాధువు భవతి భిక్షాందేహి అని అన్నాడు. ఆ శిల్పకారుడు వచ్చి ఆ సాధువుకు భిక్ష వేశాడు. ఆ శిల్పకారుడి ముఖం చాలా దుఃఖంతో ఉంది. ఆ సాధువు, నాయనా, జీవితంలో కష్టాలు దుఃఖాలు వస్తాయి పోతాయి.
జీవితం అన్నాక సమస్యలు సహజం. అలాగే సమస్య ఉన్నప్పుడు దానికి సమాధానం కూడా ఉంటుంది. కానీ మనం ఆ దుఃఖాన్ని, సమస్యల్ని చూస్తాం. ఆ దుఃఖాన్ని దూరం చేసే సమాధానాన్ని మాత్రం వెతకం. నువ్వు జాగ్రత్తగా చూస్తే ప్రతి సమస్యకు సమాధానం ఉంటుంది. అలాగే ప్రతి దుఃఖానికి ఏదో ఒక నివారణ కూడా ఉంటుంది. నాకు తెలుసు నువ్వు నీ భార్యా పిల్లల్ని తీసుకుని ఇక్కడి నుండి పారిపోవాలి అని అనుకున్నావు, కానీ కుదరలేదు, అంతేనా అని అనగానే ఆ శిల్పకారుడు ఆశ్చర్యపోయి పరుగున వెళ్ళి ఆ సాధువు కాళ్ళ దగ్గర కూర్చుండిపోయాడు. చేతులు రెండు జోడించి, స్వామి, మీరే నన్ను ఈ గండం నుంచి తప్పించాలి. నాకు ఏమీ పాలుపోవడం లేదు. మహారాజు నన్ను ఒక శిల్పం చెక్కమన్నారు. నేను ఎంత ప్రయత్నించినా అది నా వల్ల కావడం లేదు. ఒకవేళ సమయానికి నేను ఆ శిల్పాన్ని ఇవ్వకపోతే మహారాజు నాకు మరణదండన విధిస్తారు. నాకు ఏమైనా అయితే నా కుటుంబం ఏమైపోతుంది స్వామి? వాళ్ళను ఎవరు చూసుకుంటారు అని అన్నాడు. అప్పుడు ఆ సాధువు శిల్పకారుడితో, నాయనా, కళ్ళు మూసుకుంటే కష్టం దానంతటది పోదు. ఆ సమస్య మీద దృష్టి పెట్టి దానికి తగ్గ కార్యాచరణ వల్లే ఆ సమస్య పోతుంది. అలా కాకుండా నువ్వు కళ్ళు మూసుకుని కూర్చుని సమస్య పోవాలి అంటే అది ఎప్పటికీ జరగదు అని అన్నాడు. ఆ శిల్పకారుణ్ణి దగ్గరకు తీసుకుని అతడి చెవిలో ఏదో చెప్పి ఆ సాధువు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ సాధువు వెళ్ళిన తరువాత ఆ శిల్పకారుడు మహారాజు దగ్గరకు వెళ్ళాడు. శిల్పకారుణ్ణి చూడగానే మహారాజు, ఇచ్చిన సమయం కంటే ముందే శిల్పాన్ని పూర్తి చేసినట్లున్నారు. ఆ శిల్పం ఎక్కడుంది, మాకు కూడా చూపించండి అని ఎంతో ఆతృతగా అడిగాడు. అప్పుడు ఆ శిల్పకారుడు, మహారాజా, నేను ఇప్పటి వరకు ఆ శిల్పాన్ని చెక్కలేదు. కానీ మీరిచ్చిన సమయానికి మీకు ఒక అద్భుతమైన శిల్పాన్ని చెక్కి ఇస్తాను. కానీ దానికి ముందు నేనొక్కసారి మహారాణి గారిని కలవాలి, లేదంటే ఆ శిల్పం అంత అందంగా రాదు అని అన్నాడు. మహారాజు శిల్పకారుడి మాటలు జాగ్రత్తగా విని సరేనన్నాడు. శిల్పకారుడు మహారాణి దగ్గరకు వెళ్ళి కలిసిన తరువాత మహారాణిని ఇలా అడిగాడు. మహారాణి, ఏ స్త్రీకైనా తన జీవితంలో అత్యంత దుఃఖం కలిగించే విషయం ఏమిటి అని అడిగాడు. దానికి మహారాణి, ఏ స్త్రీకైనా మనిషిలా బ్రతకడమే తనకు చాలా దుఃఖంతో కూడుకున్న విషయం అని అంది. రెండవ ప్రశ్న, మహారాణి, ఏ స్త్రీకైనా అత్యంత ఆనందం కలిగించే విషయం ఏమిటి అని అడిగాడు. దానికి మహారాణి, ఏ స్త్రీకైనా ఆనందం కలిగించే విషయం తన భర్త పిల్లలు తనతో ఉండడం అని అంది. సమాధానం తెలుసుకున్న వెంటనే ఆ శిల్పకారుడు మహారాణికి నమస్కరించి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇంటికెళ్ళిన తరువాత రాత్రి పగలు ఏకం చేసి శిల్పం చెక్కసాగాడు. చూస్తూ ఉండగానే మిగిలిన 3 రోజులు గడిచిపోయాయి. ఆ రోజు రానే వచ్చింది. మహారాణి పుట్టినరోజు నాడు శిల్పకారుడు ఆ శిల్పాన్ని తీసుకుని రాజభవనానికి వచ్చాడు. మహారాజుకు శిల్పాన్ని చూడాలని చాలా ఆతృతగా ఉంది. ఎందుకంటే ఆ శిల్పకారుడు ఆ శిల్పాన్ని ఎలా చెక్కి ఉంటాడు, అది మహారాణికి నచ్చుతుందా లేదా, ఇలా చాలా ప్రశ్నలు ఆయనలో ఉత్పన్నమయ్యాయి.
అలాగే మహారాజుకు ఆ శిల్పకారుడి మీద పూర్తి నమ్మకం కూడా ఉంది. ఆ శిల్పం ఒక తెల్లని వస్త్రంతో కప్పబడి ఉంది. అప్పుడు మహారాజు ఆ శిల్పం వైపు చూపిస్తూ మహారాణితో, ఇదే మేం మీకిచ్చే జన్మదిన కానుక అని అన్నాడు. అప్పుడు మహారాణి తన చేతులతో ఆ శిల్పం పైన వస్త్రాన్ని వేరు చేసింది. ఆ శిల్పాన్ని చూడగానే రాణి కళ్ళ నుండి నీళ్లు ప్రవాహంలా కారుతున్నాయి. అది చూడగానే మహారాజుకు అనిపించింది, మహారాణికి ఈ శిల్పం నచ్చలేదు కాబోలు, అందుకే కళ్ళనీళ్లు పెట్టుకుంది అని వెంటనే కోపంతో ఆ శిల్పకారుణ్ణి బంధించండి అని భటులకు ఆదేశం ఇచ్చాడు. ఇంతలో మహారాణి, ఆగండి మహారాజా, శిల్పకారుడు ఈ శిల్పంలో నా దుఃఖాన్ని అలాగే నా సుఖాన్ని రెండింటినీ చూపించాడు. ఈ శిల్పంలో నా భర్త నాతో ఉన్నాడు, నా చేతిలో నా బిడ్డ ఉన్నాడు. ఇంత అందమైన శిల్పం నేను నా జీవితంలో చూడలేదు. ఇంతకంటే గొప్ప బహుమతి నాకు ఇంకేమీ ఉండదు. ఈ శిల్పంలోలా నా జీవితంలో కూడా జరిగితే నా భర్త నా దగ్గరే ఉంటాడు, అలాగే నా బిడ్డ నా చేతుల్లో ఉంటాడు అని అంది. మహారాణి మాటలు వినగానే మహారాజు మరొక్కసారి ఆ శిల్పాన్ని చూసి తన తప్పు తెలుసుకున్నాడు. మహారాజు తన ప్రజల్ని, తన సామ్రాజ్యాన్ని సుభిక్షంగా చూసే క్రమంలో తను మహారాణికి సమయాన్ని కేటాయించలేకపోయాడు. అప్రయత్నంగా మహారాజు కళ్లలో నీళ్లు తిరగసాగాయి. అక్కడ సభలో ఉన్న వారందరూ ఆ శిల్పాన్ని చూస్తూ అలానే ఉండిపోయారు. ఎందుకంటే అంత జీవకళ ఉట్టిపడే శిల్పాన్ని వాళ్ళెక్కడా చూడలేదు. అందులో సుఖం అలాగే దుఃఖం ఒకే దానిలో కనిపిస్తున్నాయి. అప్పుడు మహారాజు ఆ శిల్పకారుడికి ఇస్తానన్న దానికంటే 10 రెట్లు ఎక్కువ ఇచ్చి తన ఆస్థాన శిల్పకారుడిగా ప్రకటించాడు. అప్పుడు ఆ శిల్పకారుడు ఆ ధనాన్ని స్వీకరించి ఇలా అన్నాడు, మహారాజా, నేను ఈ ధనాన్ని స్వీకరిస్తాను, కానీ ఆ స్థానాన్ని స్వీకరించలేను. ఇలా మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించండి. మహారాజా, మీరన్నారు ఒకవేళ నేను ఆ శిల్పాన్ని మీరు అనుకున్నట్లు చెక్కకపోతే నాకు మరణదండన విధిస్తానని. మహారాజా, మీ ప్రాణం ఎంత విలువైనదో ఇక్కడున్న ప్రతి ఒక్కరి ప్రాణం అంతే విలువైనది. అందుకే ఎవరికైనా వారి తప్పు లేకుండా శిక్ష విధించకూడదు. నా భార్య నాతో అంది, రాజుగారి స్నేహం అయినా లేక కోపం అయినా రెండూ ప్రమాదకరమని. అందుకే నన్ను క్షమించండి, నేను ఈ పదవిని స్వీకరించలేను. నేను నా చిన్న ప్రపంచంలో సంతోషంగా ఉన్నాను. నేను నా జీవితాన్ని అలాగే గడపాలని అనుకుంటున్నాను అని చెప్పి మహారాజు ఆజ్ఞ తీసుకుని అతడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫ్రెండ్స్, ఈ కథలో నీతి: కష్టాలు మబ్బుల్లాంటివి, వస్తాయి వెళ్ళిపోతాయి. ఆ కష్టం వచ్చినప్పుడు దానికి భయపడకుండా దానికి తగ్గ ప్రణాళికతో ముందుకెళ్ళి విజయం సాధించాలి. Wish you all the best friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune GKB world all in one. Thank you friends, thank you so much.